జన్మదిన శుభాకాంక్షలు. ఉదయగిరి నియోజకవర్గ అభివృద్ధి కార్యదక్షులు, ఆపన్నులకు చేయూతగా నిలుస్తూ పేదల పెన్నిదిగా, నిరంతర ప్రజా సేవకుడిగా అందరి ఆదరాభిమానాలు పొందుతున్న మా ప్రీతమ నాయకులు, గౌరవనీయులు, సోదర సమానులు శ్రీ కాకర్ల సురేష్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. మీ సోదరుడు జాగర్లమూడి శ్రీనివాసులు, నీటి సంఘం చైర్మన్, ఆదిమూర్తిపురం మండల మాజీ తెలుగు యువత అధ్యక్షుడు, కొండాపురం మండలం.
నెల్లూరు జిల్లా కావలిలోని ముసునూరు జడ్పీ ఉన్నత పాఠశాలను జడ్పీ చైర్మన్ ఆనం అరుణమ్మ శుక్రవారం సందర్శించారు. పాఠశాలలో మరుగుదొడ్లకు బాలికలు ఇబ్బందులు పడుతున్నా తెలుసుకున్న ఆమె స్పందించారు. స్వయంగా పాఠశాలకు వచ్చి అక్కడి వసతులను, విద్యార్థినుల కోసం ఉపయోగిస్తున్న మరుగుదొడ్లను పరిశీలించారు. అనంతరం ఉపాధ్యాయులతో మాట్లాడారు. జెడ్పీ 15వ ఆర్థిక సంఘం నిధుల నుంచి 3,30,000 రూపాయలు మంజూరు చేస్తున్నట్లు తెలిపారు. ఈ నిధులతో బాల బాలికలకు వేరువేరుగా ఏర్పాటు చేసి మరమ్మతులు చేయించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో కావలి జెడ్పీటీసీ జంపాని రాఘవులు, ఎంపీడీఓ శ్రీదేవి, ఎంఈఓలు గోవిందయ్య, వెంకట సుబ్బయ్య, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
ఇక్కడికి విచ్చేసిన జడ్పీటీసీ గారికి, ఎంఈఓ గారికి, ఎంపీడీఓ గారికి, ఉపాధ్యాయులకు, స్కూలు యాజమాన్యానికి, పత్రికా విలేకరులకు నా నమస్కారాలు. 9/9 ఈనాడు పత్రికలో వచ్చిన కథనం బుజ్జి మనసుకు ఎంతో కష్టం అని సంబంధించి కావలి మండలం ముసునూరు జిల్లా పరిషత్ అభివృద్ధి అధికారి, మండల విద్యాశాఖ అధికారి మరియు మండల ఇంజనీరింగ్ వారిని సంయుక్తంగా తనిఖీ చేసి రికార్డు సమర్పించవలసిందిగా సూచించడమైనది. తదనుగుణంగా మండల స్థాయి అధికారులు తనిఖీ చేసి బాలికల టాయిలెట్ సరిపోనందున విద్యార్థులు ఎక్కువసేపు వేచి ఉండవలసి వస్తుందని తెలియజేస్తూ బాలికల కోసం ప్రత్యేక టాయిలెట్స్ ఏర్పాటు చేయవలసింది మరియు నీటి సదుపాయం కొరకు ఎస్టిమేట్స్ తయారు చేసి పంపించవలసిందని జిల్లా పరిషత్ కార్యాలయానికి వారిని పంపించడం జరిగింది. కావున ఈ విషయమై జిల్లా పరిషత్ 15వ ఆర్థిక నిధుల నుండి బాలికల కోసం ప్రత్యేక టాయిలెట్స్ ఏర్పాటుకు మరియు బాలుర టాయిలెట్ అవసరం మరమ్మతులు చేయుటకు 3.30 లక్షలు మంజూరు చేయటమైంది. ఈ పని నాణ్యతతో త్వరితగిన పూర్తి చేసి ఒక నెల రోజుల లోపల విద్యార్థులకు మెరుగైన వసతి సౌకర్యాలు కల్పించవలసిందిగా మండల ఇంజనీర్ అధికారిని మరియు పర్యవేక్షించి పూర్తి చేసి విధంగా చర్యలు తీసుకోవాలని కోరుతూ ఉన్నాను. ఇంకేమైనా ఈ స్కూల్కి ఏమైనా కావాలంటే నా పరిధిలో ఉండేది, నేను వాళ్ళకి సహాయం చేస్తానని.
జన్మదిన శుభాకాంక్షలు. ఉదయగిరి నియోజకవర్గ అభివృద్ధి సాధకులు, మంచి మనసున్న మా ప్రియతమ నాయకులు, సేవా తత్పరులు, పేద ప్రజల ఆశాజ్యోతి, ఉదయగిరి శాసనసభ్యులు శ్రీ కాకర్ల సురేష్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. మీ బొట్లగుంట హరిబాబు, కొండాపురం మండల టీడీపీ మాజీ అధ్యక్షుడు, కుంకువారిపాలెం సాగునీటి సంఘం అధ్యక్షులు.